హలో అండి, అందరికీ నమస్కారం. శుక్రవారం రోజు తెల్లవారుజామున నాలుగున్నర గంటల నుంచి ఉదయం తొమ్మిది గంటల వరకు చేసుకున్న పనులన్నీ మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలానే ఈ వీడియో మీద మీకున్న అభిప్రాయాన్ని నా దాకా చేరాలంటే ఒక చిన్న మెసేజ్ చేయండి. ఈ సమ్మర్లో కానీ లేదా హాఫ్ డే స్కూల్స్లో కానీ మీ మార్నింగ్ రొటీన్ కూడా ఇలా స్టార్ట్ చేసి చూడండి. పనులన్నీ తొందరగా అయిపోయి లెవెన్ నుంచి మీరు చక్కగా రెస్ట్ తీసుకోవచ్చు ఈవినింగ్ వరకు. అలానే ఈ వీడియో మీకు నచ్చి ఇంకెవరికన్నా హెల్ప్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో ఇంకెవరికన్నా రీచ్ అవ్వాలి అనుకుంటే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. ఇక నా మార్నింగ్ రొటీన్లోకి వెళ్ళిపోతే, రోజు అయితే నేను మార్నింగ్ ఫైవ్ కల్లా లెగుస్తానండి. ఈరోజు మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ ముందే లేచాను. ఒక చిన్న పని ఉంది, అది కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. మార్నింగ్ లెగంగానే ఫస్ట్ నేను ఒక హాఫ్ లీటర్ వాటర్ మాత్రం తాగేస్తానండి, బ్రష్ చేయకుండా. అలానే వాటర్ తాగేటప్పుడు నుంచొని తాగటం వల్ల మోకాళ్ళ నొప్పులు వస్తాయంటండి. ఎప్పుడైనా సరే మంచినీళ్ళు తాగేటప్పుడు కూర్చొనే తాగాలి అంటారు. డే మొత్తం మీద ఎలా తాగినా సరే మార్నింగ్ ఇలా ఒక హాఫ్ లీటర్ వాటర్ తాగేటప్పుడు మాత్రం ఇలా కూర్చొని నేను తాగుతాను. ఇలా వాటర్ తాగిన తర్వాత ఇక మిగతా పనులు అనేవి స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ నేను ఇంట్లో అంటే ఇల్లు లోపల కిచెను మొత్తం నైట్ టైమే శుభ్రం చేసుకుంటా కాబట్టి లోపల పనులు ఏమీ ఉండవు. ఫస్ట్ నేను డోర్ తీసాను అంటే కనుక ఫస్ట్ చేసే పని ఏంటి అంటే, నిన్న నైట్ ఫ్రెష్ అయ్యే ముందే వాషింగ్ మిషన్లో బట్టలు మొత్తం వేసేసి అలా ఉంచేస్తాను. మార్నింగ్ లెగంగానే ఫస్ట్ లేచి ఈ వాషింగ్ మిషన్లో కొద్దిగా సర్ఫ్ లిక్విడ్ వేసేసి మిషన్ ఆన్ చేశాను అంటే మిగతా పనులు నేను చేసుకుంటూ ఉంటాను. నేను ఫ్రెష్ అయ్యి వచ్చి దేవుడు పూజ చేసుకునే లోపు ఈ బట్టలు కూడా చక్కగా వాష్ అయిపోయి ఉంటాయి. ఆ పని కంప్లీట్ అవ్వగానే ఇక్కడ బట్టలు ఆరేస్తాను. అందుకని ఫస్ట్ నేను చేసే పని ఏంటంటే ఈ వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి మిగతా పనులు అనేవి స్టార్ట్ చేస్తాను. అదే కాక ఇది సమ్మర్ కదా, ఏ టైంలో పవర్ కట్ అవుతుందో తెలియదు. అందుకనే ముఖ్యంగా ఫస్ట్ లెగంగానే నేను వాషింగ్ మిషన్లో ఇలా బట్టలు వేసేస్తాను.
ఇక నా డేలో సెకండ్ పని ఏంటి అంటే బయట మొత్తం పోర్టికో మొత్తం నీట్గా ఊడ్చేసేసి మొక్కలకు నీళ్లు పోసి శుభ్రంగా తుడిచిన తర్వాత ముగ్గులు వేస్తాను. ఇంట్లో ఊడవడం కంటే కూడా అంటే ఫస్ట్ ఇల్లు ఊడవకుండానే బయట మొత్తం క్లీన్ చేసేసి బయట మొత్తం శుభ్రం అయిన తర్వాత నేను ఇల్లు ఊడవడం అంటే లోపల ఇల్లు ఊడవడం అనేది స్టార్ట్ చేస్తాను. ఇప్పుడైతే కనుక ఈ బయట మొత్తం శుభ్రంగా ఊడ్చేసేసి కింద మెట్లు కూడా ఊడ్చేస్తానండి. బయట ఈ పనిని చేయటానికి మాత్రం నాకు ఒక fifteen to twenty minutes time పడుతుందండి. ఎందుకంటే ఈ మొక్కల్ని శుభ్రంగా తడిపేసేసి అంటే రోజు ఈ మొక్కల మీద వాటర్ చల్లేసేసి మొక్కలు మొత్తానికి శుభ్రంగా నీళ్లు పోసిన తర్వాత ఇది మొత్తం ఒకసారి తుడిచేసేసి అప్పుడు నేను లోపల క్లీనింగ్ అనేది స్టార్ట్ చేస్తాను. చక్కగా ఈ ఎండల్లో కూడా ఈ మొక్కలు ఇంత ఫ్రెష్గా ఉండటానికి మెయిన్ రీజన్ వచ్చేసి మార్నింగే ఇలా మొక్కల మీద శుభ్రంగా నీళ్లు చల్లేసేసి ఫస్ట్ నీళ్లు పోసేస్తానండి. ఈవినింగ్ టైం కూడా ఒకసారి నీళ్లు చల్లి మొక్కలకి నీళ్లు పోస్తాను. తర్వాత అంటే మార్నింగ్ ఇలా ఇక్కడ మొక్కలకు నీళ్లు పోసి శుభ్రంగా మొక్కలు తడిపిన తర్వాత ఈ పోర్టికో మొత్తం నీట్గా క్లీన్ చేసేసి ఇక్కడ మాత్రం సాంగ్స్ పెడతానండి. మార్నింగ్ టైం అయితే కనుక దేవుడి పాటలు పెడతాను. ఇక ఈవినింగ్ సిక్స్ సెవెన్ ఆ టైంలో అయితే కనుక కొద్దిగా నాకు నచ్చిన సాంగ్స్ మంచి మ్యూజిక్ పెట్టుకొని వింటాను. ఆ మ్యూజిక్ వినటం వల్ల ఏమో కానీ మొక్కలు మాత్రం ఎప్పుడూ ఇలా చక్కగా ఫ్రెష్గా ఉంటాయి. బయట మొత్తం క్లీన్ చేసా కదా, ముగ్గు వేయలేదండి. ముగ్గు మాత్రం తులసి కోట ముందు కూడా వేయాలి కాబట్టి నేను ఫ్రెష్ అయిన తర్వాతే బయట ముగ్గు అనేది వేస్తాను. అందుకని బయట మొత్తం నీట్గా క్లీన్ చేసి వచ్చేసి ఇప్పుడు ఇంట్లోకి వచ్చేసి ప్రతి రూము, హాలు, అలానే కిచెన్ మొత్తం నీట్గా ఇప్పుడైతే కనుక ఊడ్చేసుకుంటున్నాను. తర్వాత ఇల్లు మాత్రం నేను వారానికి రెండు సార్లు మాత్రం తుడుస్తానండి. మనకి డీమార్ట్లో వేపాకు అనే ఒక లిక్విడ్ దొరుకుతుందండి, చాలా బాగుంది. నేను అదివరకైతే కనుక లైజాల్ యూస్ చేసేదాన్ని. నాకు లైజాల్ కంటే కూడా ఇది బాగా నచ్చింది. అది తెచ్చి కొద్దిగా అంటే ఆ లిక్విడ్ వాటర్లో వేసేసి కొద్దిగా రాళ్ళుప్పు అలానే పసుపు వేసేసి ప్రతి సోమవారం నైటు, గురువారం నైట్ మాత్రం నేను ఇల్లు తుడిచేస్తాను. ఎందుకంటే మంగళవారం శుక్రవారం నేను పూజ చేసుకుంటాను కాబట్టి ఇల్లు తుడుచుకోవడానికి కూడా కొద్దిగా టైం పడుతుంది, పూజ అనేది లేట్ అవుతుంది. అందుకని రేపు పూజ చేసుకోవాలి అనుకున్న రోజు మాత్రం ఈ రోజు నైటే నేను ఇల్లు మొత్తం ఒక్కసారి తుడిచేసుకుంటాను. బయట ఇంట్లో మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఈరోజైతే కనుక కొద్దిగా కూర వడియాలు పెడదాం అనుకుంటున్నానండి. మొన్న నేను వడియాలు పెట్టానన్నా కదా, ఈరోజు కొద్దిగా ఇవి పెడదామనుకొని నేను నైటే నేను మినపప్పు నానబోసాను. మినపడియాలు పెట్టేటప్పుడు మినప గుళ్ళుతో కాకుండా ఇలా పొట్టిపప్పుతో పెట్టి చూడండి, వడియాలు చాలా బాగుంటాయి. తర్వాత లక్ష్మీ గారు మీరు చెప్పినట్టు మా వారు చెప్పినట్టు నేను సరుకుల చీటీలో ఈసారి మాత్రం చాలా క్లియర్గా పొట్టు మినపప్పు అని మాత్రం రాశానండి. ఈసారి కరెక్ట్గానే వచ్చింది. ఇక ఇప్పుడైతే కనుక ఈ మినపప్పును శుభ్రంగా కడిగేసేసి ముందు ఇక్కడ పెట్టేస్తున్నాను. నేను ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత పూజ చేసిన తర్వాత ఈ పని అనేది స్టార్ట్ చేస్తాను. అంటే ఈ పప్పు అనేది గ్రైండర్లో వేసేస్తాను.
అలానే ఈ పప్పుతో పాటు ఈరోజు మార్నింగ్ టిఫిన్కి కొద్దిగా పెసలు శనగలు నానపోసానండి, వడలు వేద్దామని. మీకు ఐడియా ఉంటుంది కదా, నేను ఏదైనా హాలిడే అన్నప్పుడు మాత్రం ఈ వడలు అనేది టిఫిన్గా వేస్తానండి. పిల్లలిద్దరికీ ఈరోజు ఎందుకో హాలిడేస్, అంటే చిన్న ఆయనకైతే కనుక ఎగ్జామ్స్ అయిపోయినాయి, పెద్ద బాబుకి అయితే కనుక టెన్త్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, అందుకని వీళ్ళకి హాలిడే ఇచ్చారు. పిల్లలకు హాలిడే అయినప్పుడు మార్నింగ్ ఉరుకులు పరుగులు పెద్దగా బిజీ బిజీగా ఏమి ఉండం కదా, అందుకని ఈరోజు అయితే కనుక ఈ టిఫిన్ ఒకటి అలానే మినపొడియాలు పెడదామని చెప్పేసి అనుకున్నాను. ఇక ఈ రెండు కడిగి పెట్టేసేసి నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసానండి. ఇక ఇప్పుడైతే కనుక ముందు పూజ చేసుకున్న తర్వాతే మిగతా పనులు అనేవి నేను స్టార్ట్ చేస్తాను. అంతకంటే ముందుగా ఇందాక నేను బయట శుభ్రం చేసి, అంటే పోర్టికో మొత్తం శుభ్రం చేసేసి నీళ్ళతో తుడిచి వచ్చేసాను కదండి. ఇప్పుడైతే కనుక అక్కడ ముగ్గు వేయాలి, అంటే ఫ్రెష్ అయ్యే వేస్తాను, తులసికోట ముందు ముగ్గు అన్నా కదా. ఇప్పుడు అక్కడికి వెళ్ళి ముగ్గు వేయటం స్టార్ట్ చేయాలి. మనం కొన్ని పనులు చేసేటప్పుడు కొన్ని పద్ధతులు ఫాలో అవుతున్నాము అంటే కనుక ఆ పద్ధతులు మనకి లైఫ్లో ఎంతో హెల్ప్ అవుతాయండి. అది కూడా ఎలానో అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను బయట ఫైవ్ థర్టీ కల్లా ముగ్గు వేసేస్తాను, ఇల్లు కూడా క్లీన్ చేసుకుని సిక్స్ థర్టీ కల్లా పూజ చేసుకుంటాను. ఈ మూడు విషయాలకు సంబంధించి నేను ఫాలో అయ్యే పద్ధతులు ఏంటి అంటే, ఫస్ట్ వన్ వచ్చేసి బయట ముగ్గు వేయటం అండి. అంటే మా వారు మార్నింగ్ ఫైవ్ థర్టీ కల్లా వాకింగ్కి వెళ్తారు, అలానే పిల్లలు కూడా సెవెన్ కల్లా స్కూల్కి స్టార్ట్ అవుతారు కదా, అంటే వీళ్ళు పాచివాకిట్లో నుంచి బయటికి వెళ్ళకూడదు. అందుకని నేనైతే కనుక ఫస్ట్ బయటంతా క్లీన్ చేసేసి ముగ్గు వేయటానికి అంతా శుభ్రం చేస్తా కదా. అన్నట్టు ఇక్కడ మళ్ళీ ఎందుకు తుడుస్తున్నాను అంటే, ముగ్గు వేసేటప్పుడు కింద పొడిగా ఉండకూడదంటండి, తడి నేల మీద మనం ముగ్గు వేయాలంట. అందుకని ఇంకొకసారి తుడిచేసేసి ఇప్పుడు ముగ్గు వేస్తున్నాను. అలానే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటి అంటే, చాక్ పీస్తో ముగ్గు వేయకూడదు అంటారండి. కింద నేల మీద అయితే కనుక చక్కగా ముగ్గుతో వేయచ్చు. ఇవి బండల మీద కాబట్టి ముగ్గు వేద్దాము అన్న, అంటే ముగ్గుతో వేద్దాము అన్నా సరే ఒక హాఫ్ అన్ అవర్లో చెరిగిపోతుంది, అటు ఇటు నడుస్తూ ఉంటాం కాబట్టి. చాక్ పీస్తో వేయటం వల్ల ఈవినింగ్ వరకు ముగ్గు ఇంటి ముందు కలకల్లాడుతూ చక్కగా ఉంటుంది. అందుకనే ఇక్కడ నేను కొద్దిగా అడ్జస్ట్ అయిపోయి చాక్ పీస్తోనే ముగ్గు వేస్తాను. ఇంటి ముందు చక్కగా ఇలా శుభ్రం చేసి ముగ్గులు వేసుకున్న తర్వాత లోపల కూడా అంటే ఇల్లు మొత్తం నీట్గా ఊడ్చేసుకుంటానండి. తర్వాత సిక్స్ థర్టీ కల్లా దేవుడి ముందు దీపం పెట్టాలి అన్న పద్ధతి మాత్రం నేను ఫాలో అవుతానండి. అంటే సూర్యోదయం తర్వాత కంటే కూడా ఆ సూర్యోదయం ముందే పూజ చేసుకోవాలి అంటారు కదా, ఆ పద్ధతి మాత్రం పక్కాగా నేను ఫాలో అవుతాను. ఈ పద్ధతులు ఫాలో అవ్వటం వల్ల నాకు సిక్స్ థర్టీ కల్లా ఇల్లంతా శుభ్రంగా ఉంటుంది. అలానే దేవుడికి కూడా పూజ చేసేసుకొని నేను కూడా చక్కగా ఫ్రెష్ అయిపోతా కాబట్టి పనులు చేసుకోవడానికి పెద్దగా ఇబ్బంది ఉండదు, అలానే చిరాగ్గా కూడా ఉండదండి. అందరూ స్టార్ట్ చేసినట్టే సిక్స్ థర్టీ కల్లే నేను పనులు అనేవి స్టార్ట్ చేసుకుంటాను. ఇవన్నీ సిక్స్ థర్టీ లోపే నేను ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాను. అంటే ఒక పద్ధతిగా మనం పనులు అనేవి ప్లానింగ్గా అలవాటు చేసుకుంటే మాత్రం మన లైఫ్ కూడా ఒక పద్ధతిగా సాగిపోతూ ఉంటుంది.
ముగ్గు వేసిన తర్వాత లోపలికి వెళ్ళి దేవుడి దగ్గర పూలన్నీ తీసేసి దేవుడి సామాన్లు మొత్తం శుభ్రంగా కడిగి పూజకి రెడీ చేసుకొని ఇక్కడ బయటికి వచ్చి ఈ పూలు కోసుకుంటున్నానండి. మనం ఎన్ని పూలు కొని పూజ చేసినా సరే ఇంట్లో పూసిన పూలతో పూజ చేసుకుంటే ఆ తృప్తే వేరండి. ఇక్కడైతే కనుక మందార పూలు చాలా పూసినాయి ఈరోజు, అలానే గన్నేరు పూలు కూడా పూసినాయి. ఇక ఇవి కోసుకొని లోపటైతే కనుక ఇక పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లో ధూపం మాత్రం వేస్తానండి ప్రతి గదిలో, అలానే బయట కూడా చక్కగా ధూపం వేస్తే కనుక మార్నింగ్ చాలా ఫ్రెష్ లుక్ ఉంటుందండి ఇంట్లో. అలానే ఒక పాజిటివ్ ఎనర్జీ మాత్రం క్రియేట్ అవుతుంది ఇంట్లో. అందుకనే నేనైతే కనుక కంపల్సరీగా రోజు పూజ అవ్వగానే ఇంట్లో మాత్రం ఇలా ధూపం వేసుకుంటాను. ఈ ధూపానికి కూడా నేను యూజ్ చేసేది ధూప్ స్టిక్స్ ఉంటాయి కదండి, మంగళదీప్ ధూప్ స్టిక్స్, అవి యూజ్ చేస్తాను. అంటే ఈ ధూప్ స్టిక్స్ కొద్దిగా వెలిగిన తర్వాత దాని మీద సాంబ్రాణి పెడతానండి, అందుకే చక్కగా ఇలా ధూపం వస్తుంది. ఇక ఇప్పుడైతే కనుక ఇంట్లో పనులు ఇంతవరకు కంప్లీట్ అయిపోయింది కదా. ఈరోజు ఫ్రైడే కాబట్టి నేనైతే కనుక ఈ హెల్తీ ఫుడ్ తీసుకున్నాను, డ్రై ఫ్రూట్స్ అండ్ సపోటా తీసుకుంటున్నాను. అది తినేసిన తర్వాత ఇప్పుడు మా వారైతే కనుక వాకింగ్ నుంచి వచ్చేసారు కాబట్టి ఆయనకు టీ ఇస్తున్నాను. రోజు ఈ టైంలో నాకు కాఫీ తాగుదామన్నా కుదరదండి. ఈరోజు పిల్లలకి స్కూల్ లేదు కదా, కొద్దిగా ఫ్రీగా ఉన్నాను కాబట్టి నేను కూడా కొద్దిగా కాఫీ కలుపుకుంటున్నాను. బయట వాతావరణం చూస్తే మొక్కల దగ్గర చాలా ఫ్రెష్గా ఉంది. అందులో పూజ చేసేసుకున్నా కదా మార్నింగే ఒక ఫ్రెష్ లుక్ అనేది ఉంది. ఈ ఫ్రెష్నెస్లో ఇప్పుడు ఒక మంచి కాఫీ తాగానంటే మైండ్ చాలా రిలీఫ్గా ఉంటుంది. ఈ కాఫీ తాగేసిన తర్వాత మిగతా పనులు అనేవి స్టార్ట్ చేస్తాను. పిల్లలకి స్కూల్ లేకపోయినా సరే ఎయిట్ థర్టీ కల్లా ఒక లంచ్ బాక్స్ రెడీ చేయాలి కదండి మా వారికి. ఇంకా ఈరోజు అయితే కనుక వడియాలు ఇంకా స్టార్ట్ చేయలేదు, అలానే టిఫిన్ కూడా వేయాలి. ఈ టైంలో వంట అంటే మాత్రం ఇక అది అవ్వని పనండి, ఎంత ఫాస్ట్గా చేసినా సరే. అందుకని ఇలా ఒక్కరోజు లంచ్కి ఇంటికే రమ్మని చెప్పేసేసి వంట పని మాత్రం పక్కన పెట్టేశాను. ఇంకా ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రం బయట ఈ వాతావరణంలో కూర్చొని కొద్దిగా రెండు నిమిషాలు మాట్లాడుకొని ఆ తర్వాత ఇంకా మినపప్పు వడియాలు పెడదాం అనుకుంటున్నా కదా. అంటే అత్తయ్య గారు వాళ్ళు మినపప్పు వడియాలు పంపించారు పిల్లలకి, కూరలో వేస్తారు, ఐడియా ఉందా మీకు? ఉల్లిపాయను ఈ మినపప్పు వడియాలు కలిపి పులుసు పెడతారు, అమ్మ చేస్తుంది, నాకు చాలా ఇష్టం అండి ఆ పులుసు. సరే ఈసారి మినపప్పు వడియాలు ట్రై చేద్దాము అని చెప్పేసి ఫోన్ చేసి ఆ వడియాలు ఎలా పెట్టాలో కనుక్కొని మరి ఇప్పుడైతే కనుక ఆ వడియాలు పెడదామని చెప్పి ఒక్క పావు కేజీ మాత్రమే పప్పు పోసి ఫస్ట్ టైం నేను ట్రై చేస్తున్నాను. నాకు ఫస్ట్ టైం అనిపించిందండి వడియాలు పెట్టడం, పచ్చళ్ళు పెట్టడం, పండగలకు పెద్ద పెద్ద పిండి వంటలు చేయటం, ఇవన్నీ అమ్మ అత్తయ్య గారు వాళ్ళు ఇస్తుంటే తీసుకొచ్చుకుంటూ ఉంటాను.
కానీ నాకు ఓన్గా వాటిని ప్రిపేర్ చేయటం కానీ ఓన్గా పెట్టడం కానీ ఇంతవరకు అయితే ఎప్పుడు నేను ట్రై చేయలేదండి. కానీ ఫస్ట్ టైం అనిపించిందండి అలాంటివి కనీసం ఇక ఇప్పటి నుంచైనా, అంటే పిల్లలు కొద్దిగా పెద్ద అయ్యారు కదా, ఈ టైం నుంచి అయినా సరే నేర్చుకొని రేపు మన ఇంటికి వచ్చే కోడలకు కానీ లేదా మన పిల్లలకు కానీ నేర్పాలి అనిపించిందండి. ఇవి కనుక మనం నేర్చుకోకపోతే కనుక ఈ జనరేషన్తోనే అవి ఆగిపోతాయి. రేపు మన పిల్లలు పిల్లలు ఆ టైంకి వచ్చేపాటికి అవి ఉండేయంట, ఆ టేస్ట్ చాలా బాగుండేయంట, నానమ్మ వాళ్ళు పెట్టేవాళ్ళంట, ఇవి మాటల వరకే ఉంటాయండి. ఇక ఇక్కడైతే కనుక థర్మాకోల్ షీట్ వేసేసి దీని మీద క్లాత్ వేసి వడియాలు పెడుతున్నాను. చిన్నప్పుడు అమ్మ వడియాలు పెట్టేటప్పుడు, అంటే వడియాలు పెట్టే స్టార్టింగ్ రోజే వడియాలకి ఇలా బొట్టు పెట్టి వడియాలు పెట్టడం అనేది స్టార్ట్ చేసేది. అప్పుడు ఎందుకు ఇలా పెడుతున్నావు అని అమ్మని నేను అడిగితే అలానే పెట్టాలే అని చెప్పి, అంటే రీజన్ చెప్పేవారు కాదు. ఇదేనే కాదండి, చిన్నప్పుడు మనం ఏది అడిగినా సరే అది అలా చేయకూడదు ఇలా చేయకూడదు అనేవారు. కానీ అలా చేస్తే ఏం జరుగుతుందో రీజన్ మాత్రం చెప్పేవారు కాదు. ఆ క్వశ్చన్స్ ఇప్పటికీ మనకి మైండ్లో క్వశ్చన్స్ లాగే ఉండిపోయినాయి కదా. అందుకని పిల్లలకి ఏదైనా పని ఇది చేయకూడదు అని చెప్తే కనుక అలా ఎందుకు చేయకూడదో కంపల్సరీగా రీజన్ చెప్పండి. వాళ్ళకి ఆ రీజన్ తెలుసు కాబట్టి ఆ పని నెక్స్ట్ టైం నుంచి చేయకుండా ఉంటారు. అంటే మనం కూడా పనుల్లో ఉంటాం కదా, మనం కూడా చిన్నప్పుడు అమ్మ వాళ్ళని విసిగించినట్టే వీళ్ళు కూడా మనల్ని విసిగిస్తూ ఉంటారు కదా. చిన్నగా రీజన్ చెప్తే మాత్రం ఆ టైంకి ఆ క్వశ్చన్కి ఆన్సర్ అనేది వాళ్ళకి వచ్చేస్తుంది, మనల్ని విసిగించరు. వాళ్ళకు కూడా ఆ పని మళ్ళీ రిపీట్ చేయకుండా ఉండటానికి మనం చెప్పే ఈ ఆన్సర్ మాత్రం మంచి హెల్ప్ అవుతుంది. అన్నట్టు వడియాలు ఎలా పెడుతున్నానో చెప్పలేదు కదా. ఒక పావు కేజీ మినపప్పు నానబెట్టి శుభ్రంగా కడిగి గ్రైండర్ వేసేసానండి. నీళ్ళు మాత్రం ఎక్కువ పోయకూడదు, జస్ట్ చేయి తడుపుకుంటూ ఈ పప్పును రుబ్బాలి. గ్రైండర్లో కాకుండా రోట్లో రుబ్బితే ఇంకా బాగా వడియాలు వస్తాయి. అలా మెత్తగా రుబ్బిన పిండిలో కొద్దిగా సాల్ట్, ఒక పది పచ్చిమిరకాయలు, కొద్దిగా అల్లం ముక్క గ్రైండ్ చేసేసి ఆ ముద్ద దాంట్లో వేసేసాను. అలానే ఒక ఉల్లిపాయను కూడా కచ్చాపచ్చా గ్రైండ్ చేసేసి వేసేసాను. పావు కేజీకి ఇవైతే కరెక్ట్గా సరిపోతాయండి. ఇవి మొత్తం శుభ్రంగా కలిపేసేసి ఇప్పుడైతే కనుక వడియాలు పెడుతున్నాను. ఇవి కావాలి అనుకుంటే కనుక సాంబార్లో కానీ పులుసుల్లో కానీ ఫ్రై చేసుకుని తినవచ్చు, లేదా ఈ వడియాలతో ఉల్లిపాయ పులుసు కానీ లేకపోతే కూరల్లో కానీ యూస్ చేసుకోవచ్చు, అంటే పులుసుల్లో యూస్ చేసుకోవచ్చు. ఆ కూర వడియాలు అనేవి కొద్దిగా పెద్ద సైజు పెట్టాలంటే పిల్లలైతే కనుక కూరల్లో అంత ఇష్టంగా తినరు. నాకు కావాలి అనుకుంటే ఒక నాలుగు వేసుకోవచ్చులే అని చెప్పేసేసి కొద్దిగా సైజ్ తగ్గించి ఇలానే పెడుతున్నాను. ఆ తర్వాత ఒక చిన్న టిప్ మీతో యూజ్ చేసుకుంటానండి వడియాలకు సంబంధించి. అదేంటి అంటే వడియాలు పెట్టిన తర్వాత ఒక్కో రోజు కొద్దిగా పై పైన మాత్రమే ఎండి లోపల ఎండకుండా ఎండ రాకుండా ఉంటుంది కదా, అలాంటి టైంలో ఈ షీట్ అనేది అంటే వడియాలు వేసిన క్లాత్ అనేది శుభ్రంగా ఫోల్డ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. అంటే ఈవినింగ్ టైం వరకు ఇవి కొద్దిగా ఎండుతాయి కాబట్టి వడియాలకి పక్కపక్కన అంటుకోవు. అలా ఫ్రిడ్జ్లో పెట్టేసేసి మార్నింగ్ మళ్ళీ ఎండలో వేస్తే సరిపోతుంది. ఎప్పుడైనా సరే మినప వడియాలు సరిగ్గా ఎండకపోతే మాత్రం రేపు మార్నింగ్కి అవి వాసన వచ్చేస్తూ ఉంటాయండి, లోపల కొద్దిగా పిండి ఉండి. అలా ఉన్నప్పుడు మాత్రం క్లాత్ను ఫోల్డ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే కనుక రేపు మార్నింగ్ చక్కగా ఎండబెట్టుకోవచ్చు, వడియాలు కూడా ఫ్రెష్గా ఉంటాయి. వడియాలు పెట్టేపాటికి కూడా చాలా టైం అయిపోయిందండి. టిఫిన్ వేసేయాలి ఇప్పుడు. నేను నైట్ శనగలు పెసలు నానబెట్టా కదా, పొద్దున శుభ్రంగా కడిగి పక్కన పెట్టాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా అల్లం ముక్కలు అలానే పచ్చిమిర్చి సాల్ట్ వేసేసి మిక్సీ పట్టేస్తున్నాను. ఇది బాగా లూజ్గా కాకుండా అంటే మనం గారిపిండి పడతాం చూసారా, అలా పట్టుకొని దీంట్లో సాల్ట్, కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చండి. అవన్నీ కలిపేసేసి వడలు వేసుకుంటే చాలా బాగుంటాయి. అదే కాక దీంట్లో ఉల్లిపాయ కావాలంటే వేసుకోవచ్చు, కానీ ఇక అవి గారెల్లాగా అంటే టేస్ట్ అలా వస్తుంది, వడల టేస్ట్ రాదు. అందుకని నేనైతే కనుక ఉల్లిపాయలు వేయను. అది కాక ఈరోజు ట్యూస్డే కదా, మీరు ఏ హెల్దీ ఫుడ్ తీసుకున్నారు? నేను మొన్న ఫ్రైడే అయితే కనుక ఇందా చూపించా కదా డ్రై ఫ్రూట్స్ అండ్ సపోటా తీసుకున్నాను. అలానే టిఫిన్కి అయితే కనుక ఈ హెల్దీ ఫుడ్ తీసుకుంటున్నాను. మనీ సేవింగ్ కూడా ఫోర్ హండ్రెడ్ save చేశానండి ఈ వీక్ అయితే కనుక. మీరు ఎంత మనీ save చేశారో అలానే మీ హెల్దీ ఫుడ్ ఏంటో నాకు జస్ట్ ఒక చిన్న మెసేజ్ చేయండి. అంటే నేను ఫ్రైడే నైన్ వరకు తీసుకుంటున్న హెల్దీ ఫుడ్ మాత్రమే చూపిస్తున్నాను. ఈవినింగ్ ఒక జ్యూస్ కూడా తీసుకుందాం అనుకుంటున్నాను. తర్వాత ఈ చట్నీ కావాల్సిన గింజలు, పచ్చిమిర్చి నిన్న నైటే ఫ్రై చేసుకొని పెట్టేసుకున్నానండి. ఇప్పుడు జస్ట్ మిక్సీ పట్టేసేసి తాలింపు పెట్టేసుకున్నాను. అలానే మన ఫ్యామిలీ మెంబర్ నన్ను లాస్ట్ టైం అడిగారండి carrot juice and beetroot juice చేసి చూపించమని. ఈరోజు అంటే ఫ్రైడే నేను షేర్ చేస్తాను అన్నాను, కానీ వీడియో చాలా లెంత్ అయిపోతుందండి. అంటే టెన్ లెవెన్ ఆ టైంలో నేను ఈ జ్యూస్ చేసుకున్నాను, కానీ నేను వీడియో తీసి పోస్ట్ చేయలేకపోతున్నాను. ఫ్రైడే మాత్రం కంపల్సరీగా నేను టూ జ్యూసెస్ మీకోసం నేను పోస్ట్ చేస్తాను. ఇక ఇప్పుడైతే కనుక టైం కూడా నైన్ అవుతుంది, నేను ఈ వీడియో కూడా పోస్ట్ చేయాలి. ఇక అందుకని చాలా ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ వేసి ఇచ్చేస్తున్నాను. పిల్లలైతే లెగలేదండి, లేపుదామన్నా సరే లెగంగానే వాళ్ళకి డ్రై ఫ్రూట్స్ కానీ లేదా ఏదైనా జ్యూస్ కానీ ఇవ్వాలి కదా. ఈ లోపల వీడియో కూడా పోస్ట్ చేయడానికి లేట్ అవుతుంది, అందుకని వాళ్ళని లేపకుండా ముందు ఈ టిఫిన్ వేసేసి మా వారికి ఇచ్చేసిన తర్వాత ఇక ఈ ఇంతటితో ఈ వీడియో అనేది క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను. అదివరకైతే వీడియో పోస్ట్ చేయాలి అంటే కనుక ఫైవ్ టు టెన్ మినిట్స్లో కంప్లీట్ అయిపోయేది. ఇప్పుడు వీడియో పోస్ట్ చేయాలి అంటే కనుక దాదాపు thirty to forty minutes time పడుతుందండి. ఎందుకో అర్థం కావట్లేదు. ఆ టైంకి పోస్ట్ చేద్దామన్నా సరే నేను ఆ వీడియో పోస్ట్ చేయగానే టైం ఎక్కువ తీసుకుంటుంది. అందుకనే ఇప్పుడైతే కనుక చాలా ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ వేసి మాత్రం ఇచ్చేస్తున్నాను. అన్నట్టు మీకు ఈ వీడియో అంటే నా మార్నింగ్ రొటీన్ నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ చేయండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇంకెవరికన్నా హెల్ప్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. మరో మంచి వీడియోతో నెక్స్ట్ ఫ్రైడే కలుద్దాం.